రైతు సోదరులకు నమస్కారము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ కూడా మనకు నూరు రూపాయల కాడ నుంచి రెండు వందల వరకు తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే మూడు వందల రూపాయల కాడ నుంచి మూడు వందల ఎనభై తొంభై వరకు అయితే తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే ఐ- ఐదు వందల రూపాయల కాడ నుంచి ఐదు వందల అరవై, డెబ్బై, ఎనభై అయితే తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పుడు రెండు వేల పాటు టాప్ రేటు పదహైదు కేజీల బాక్స్ లాట్ అయితే మనకు ఏడు వందల రూపాయలు అయితే పడి ఏడు వందల రూపాయలు అయితే టాప్ ఒకటి పడింది. ఆరు వందల ఎనభై, ఆరు వందల తొంభై కూడా లాట్లు అయితే పడినాయి. టాప్ ధర మాత్రం ఇప్పుడు దాకా రెండు వేల పాటలో పదహైదు కేజీల బాక్సు ఏడు వందల రూపాయలు, seven hundred rupees for top rate in Kalakada tomato market for fifteen kgs box. Okay friend, జై హింద్.